ఉన్నతమైంది అని చెప్పుకోవడానికి ఎటువంటి సమాధానాలు కావాలో, అటువంటి సమాధానాలు ఏ స్థాయిలో మనకు దొరుకుతాయో ఆ స్థాయిని ఖచ్చితంగా మనం అత్యున్నతమైన స్థాయి అనవచ్చు. ఉదాహరణకి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మన యొక్క అత్యున్నత శాసనం అని చెప్తుంటాం. భారత రాజ్యాంగం అనేది ఏ ఒక్కరి కోసమో చెప్పబడింది కాదు. భారత రాజ్యాంగం భారతదేశంలో ఉండేటువంటి ప్రాంతాలు, ప్రజలు, భాషలు, వారందరి యొక్క ప్రత్యేకతలు, వర్గాలు, తెగలు, ఇలా అనేక రకాలుగా ఉన్నటువంటి భారతీయత మొత్తాన్ని, భారతీయతలో ఉన్నటువంటి భిన్నత్వం మొత్తాన్ని ఏకత్వం అనేటువంటి ఒక అత్యున్నతమైన స్థానానికి తీసుకెళ్ళినటువంటి శాసనం కాబట్టి భారత రాజ్యాంగం ఒక అత్యున్నత శాసనం.